హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన అతి శక్తివంతమైన పౌర్ణమి తిథి రాబోతూ ఉంది. ఇది సామాన్యమైంది కాదండి, అసామాన్యమైనటువంటి తిథి. ఈ పౌర్ణమి తిథి నాడు గ్రహాల్లో ఎన్నో రకాలైనటువంటి పలు కీలక ముఖ్యమైనటువంటి కదలికలు జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు thularasi వారి యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి భారీ మార్పులు జరగబోతున్నాయి అంటున్నారు జ్యోతిష పండితులు. ఎందుకంటే గ్రహాల పరిస్థితే ఇందుకు మూల కారణంగా చెప్పడం జరుగుతుంది. thularasi జాతకులు ఈ ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శక్తివంతమైన పౌర్ణమి తిథిలోపు thularasi వారి జాతకులకు ఖచ్చితంగా ఒక యమ గండం అయితే పొంచి ఉంది. ఈ గండ రూపంలో మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేయబోతుంది. దాదాపు కూడాను ఇది మృత్యు సంకేతంగా చెప్తున్నారు పండితులు. అదే విధంగా నాలుగు అతి పెద్ద పెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మీ తలరాత మారబోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియోని మీరు ఎక్కడ ఉన్నా కూడాను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తూ ఉన్నట్లయితే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో మీకు ఇటువంటి గండ పరిస్థితి నెలకొని ఉన్నది. అందులోన ఈ పౌర్ణమి తిథిలోపు మీ జాతకంలో చాలా వరకు కూడాను ఇటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. కావున ఈ ఒక్క గండాన్ని తప్పించుకోగలిగితే గనక నాలుగు అతి పెద్ద పెద్ద సంఘటనలు మీ తలరాత మార్చే విధంగా జరగబోతూ ఉన్నాయి. ఆ యొక్క గండం మరి ఏమిటో కాదండి, మృత్యు గండమే. ఎందుకు ఇలా చెబుతున్నాము అంటే గనక గ్రహాలు నీచ స్థితిలో ఉండడం రీత్యా దాదాపు ఇటువంటి పరిస్థితి మీకు నెలకొని ఉంటుంది. అయితే ఈ యొక్క పరిస్థితి ఎలా వస్తుంది అంటే గనక మీరు ఎక్కడికైనా సరే దూర ప్రయాణాలు చేయవలసినటువంటి ఆవశ్యకత వస్తుంది. దూర ప్రయాణాలు చేసే విషయంలో ఏ మాత్రము కూడాను నిర్లక్ష్యం చేయొద్దు. మరి ముఖ్యంగా ఆల్కహాల్ ను సేవించి కానీ, లేకపోతే గనక ఏ ఇతర పనుల గురించి ఆలోచిస్తూ అయినా మానసిక అశాంతిలో ఉన్నా దాదాపు మీరు ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉన్నారండి. వాటిని గురించి ఆలోచించుకుంటూ మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తే గనక ఖచ్చితంగా మీకు వాహన ప్రమాదం పొంచి ఉంది. ఇది కీలకమైనటువంటి పరిస్థితి అండి. ఈ యొక్క పరిస్థితి నుండి బయటపడాలి అంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఎందుకు అన్నట్లయితే గనక మానవ ప్రయత్నం చేస్తేనే భగవంతుని అనుగ్రహం కూడా ఉంటుందండి. పరిస్థితులు అస్సలు సరిగా లేవు. కావునే thularasi వారి జాతకులు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఏమిటంటే గనక ప్రభుత్వ రంగ సంస్థలు నడిపేటటువంటి వాహనాల్లో మాత్రమే ప్రయాణం చేయండి. ఒకవేళ మీరు ప్రయాణం పోస్ట్ పోన్ చేసుకునే వీలు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు ఎక్కడికి కూడాను దూర ప్రయాణాలకు ప్రయాణం చేయకపోవడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ రంగ వాహనాల్లో ప్రయాణం చేసే వీలు లేకపోతే గనక ఎవరైనా సరే మీకు మనసుకు దగ్గరగా ఉన్నవారు కావచ్చు, మీ ప్రియమైన వారు కావచ్చు, వారితో పాటుగా ఎక్కడికైనా వెళ్లే ప్రయత్నం చేయండి. అంతేకాని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. అందులోన డ్రైవింగ్ కూడా వారితోనే చేయించండి. సెల్ఫ్ డ్రైవింగ్ అస్సలు మీకు సరికాదు అని ఒకటికి వంద సార్లు అయినా చెప్పడం జరుగుతుంది. అసలు నిర్లక్ష్యం వహించవద్దండి. ప్రాణాలతో చేతుల్లో అస్సలు ఆడవద్దు. ఈ విధమైన జాగ్రత్త తీసుకోండి. అలాగే మీరు ఏమిటంటే గనక భగవన్ నామ స్మరణ చేసుకోండి. ఎక్కడికైనా బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా భగవంతుణ్ణి నమస్కరించుకోండి. నుదుటిన సింధూరాన్ని ధరించి మాత్రమే ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీరు చాలా వరకు కూడాను ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అయితే ఉద్యోగ జీవితంలో thularasi వారి జాతకులకు ఊహించినటువంటి ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. పై స్థాయికి వెళ్లడానికి ప్రమోషన్ రూపంలో కావచ్చు, ఇంక్రిమెంట్ రూపంలో కావచ్చు, లేకపోతే బోనస్ కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో స్థిరత్వం కోసం కావచ్చు, లేదా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు కావచ్చు. మీ అందరికీ కూడాను శుభవార్త నెలకొని ఉన్నది. ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీ యొక్క తలరాత మార్చే విధంగా ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన ఫలితం ఉండకపోవచ్చు. కానీ ఇప్పటి నుంచి కూడా గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా చెడు ఫలితాలు కలిగినప్పటికీ కొన్ని ఊహించని విధంగా మంచి ఫలితాలు కూడా కలగబోతున్నాయి. అందులో ఇది మీకు పెద్ద శుభవార్త. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి స్థిరత్వం కలుగుతుంది. ప్రమోషన్ కలుగుతుంది. గౌరవ మర్యాదలతో సన్మాన సత్కారాలతో కూడినటువంటి పరిస్థితులు ఉద్యోగ వాతావరణం ఖచ్చితంగా మారిపోతుంది. అదే విధంగా వ్యాపారంలో ఉన్న వారికి కూడాను ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి నష్టాలను చవిచూసి ఉంటారు. అయితే ఆ నష్టాలు అన్నింటినీ తుడిచిపెట్టే విధంగా ఆర్థిక పరిస్థితి స్థిరత్వం వైపు అడుగులు వేసే విధంగా గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీకు లాభాల పంట అయితే పండబోతూ ఉన్నది. ఊహించని విధంగా ఆర్థిక స్థిరత్వం కలగచేసే విధంగా కోటాను కోట్ల రూపాయలు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు లభించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కావున ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. వచ్చిన ధనాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేయొద్దు. స్థిరాస్తుల రూపంలో కానీ భూములు కొనుగోలు చేయడం లేదా ఇళ్లు కట్టుకోవడం ఇటువంటి రూపంలో ధనాన్ని మీరు నిరుపయోగం కాకుండా కాపాడుకునే ప్రయత్నం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి అని లక్ష్యంతో ఉన్నటువంటి thularasi వారి జాతకులు మీకు శుభవార్త.
ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీ యొక్క జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఆలోచనలు మొదలు పెడతారో. మీ యొక్క ఆలోచనలు ఆదిలోనే చాలా వరకు కూడాను ఆనందంగా మొదలు అవుతాయి. ఇక మీరు తీసుకోవాల్సిన కొన్ని రకాల జాగ్రత్తలు కూడా ఉన్నాయండి. ఎవరి మాటలు కూడా వినవద్దు, చెప్పుడు మాటలు అసలే వినవద్దు. thularasi వారి జాతకులు ఎలా ఉంటారు అంటే గనక మీరు ఎవరైనా సరే ఎంకరేజింగ్ గా చెప్పే మాటలను వింటూ ఉంటారు. thularasi వారి జాతకులు ఎలా ఉంటారు అంటే గనక ఎవరైనా సరే ఎవరి గురించి అయినా సరే చెడుగా చెప్తుంటే ముందుగా వీరిని ఆకర్షిస్తుంది. మంచి మాటలు వీరికి చెవిన చేరడానికి మునుపు చెడు మాటలు త్వరితగతిన చేరుతూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎవరు ఎలాంటి వారు, మనతో ఎలా నడుచుకుంటున్నారు, ఈ విషయాలు బేరీజు వేసుకుని ఈ యొక్క మాటలను నమ్మే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక చివరాఖరకు మీకు శుభవార్త ఇంకొకటి ఏమిటంటే గనక అతిపెద్ద సంఘటన మీ జీవితంలో మార్పు చెందబోతూ ఉన్నది. అది ఏమిటంటే గనక నూతన వాహన యోగం కలగబోతుంది. మీరు దీనికోసం ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నారు అని చెప్పాలి. ఎందుకు అన్నట్లయితే గనక వీరు ఒక్క దాని గురించి ఆలోచిస్తే గనక పట్టుదలతో ప్రయత్నం చేస్తూనే ఉంటారు. నూతన వాహనం కొనుగోలు చేయడం దిశగా ఇక ఇప్పటి నుంచి కూడా ఆలోచనలు కాదండి, వాహనం కొనుగోలు చేసే పరిస్థితులు మాత్రము కనిపిస్తున్నాయి. అతి పెద్ద సంఘటన, మీరు అసలు ఊహించని సంఘటన ఇలా జరుగుతుందని, అది కూడా ఇంత త్వరితగతిన జరుగుతుందని మీరు అస్సలు అనుకుని ఉంటారు. నూతన వాహన యోగం మీ జీవితంలో అయితే ఈ పౌర్ణమి తిథిలోపు కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది అంటున్నారు జ్యోతిష పండితులు. కావున మీ యొక్క కల నెరవేర్చుకోండి. మీరు మానసిక ఆనందం, ప్రశాంతత పొందుకోగలుగుతారు. మొత్తం మీద చూస్తే గనక ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథిలోపు thularasi వారి జాతకులకు కలిసి వస్తుందనే చెప్పాలి. కానీ ఇక్కడ ఒక చెడు పరిస్థితి కూడా ఉంది. ఈ యొక్క యమగండం నుండి తప్పించుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి. అదే విధముగా నిత్యం దేవత ఆరాధన చేయండి. అలాగే మీరు దేవాలయాన్ని సందర్శించుకునే వీలు ఉంటే గనక ఇప్పటి నుంచి పౌర్ణమి తిథిలోపు ప్రతిరోజు లేదా వీలు కుదిరినప్పుడు దేవాలయ సందర్శన చేయండి. మానసిక అశాంతి నుండి బయటపడగలుగుతారు. ఈ యమగండం నుండి భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తాడు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.